నన్ను కొబ్బరాకుతో కూడా కొట్టలేదు అని పద్మ చెప్తూ ఉంటుంది. ఏంటి నీకు మతిగాని పోయిందా అని బామ్మ అడుగుతూ ఉంటుంది. కొట్టినా కూడా కొట్టలేదని చెప్తోంది ఇది అని వెంకట్రావు మనసులో అనుకుంటూ, ఏంటత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? నా పద్మాన్ని నేను కొరడతో కొట్టడమా? అది కలలో కూడా జరగదు, నీ మీద ఉట్టత్తయ్య గారు అని చెప్తూ ఉంటాడు వెంకట్రావు. పద్మం నేను నిన్ను కొట్టానా అంటే లేదండి అని పద్మ చెప్తూ ఉంటుంది. లేదే పద్మ, ఈ వెంకట్రావు నేను కొట్టాడు, అల్లుడు నువ్వు కొట్టావు అని బామ్మ చెప్తూ ఉంటుంది. అత్తయ్య నేను హట్టు, అత్తయ్య నా ఇమేజ్ని మీరు డ్యామేజ్ చేస్తున్నారు అత్తయ్య, ఇలాగైతే ఎలా అత్తయ్య అని వెంకట్రావు లోపలికి వెళ్తుంటాడు. అమ్మా నువ్వు కలగని ఏదో జరిగినట్లు మాకు చెప్తున్నావా? అసలు నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని పద్మ అంటుంది. ఏంటి ఇదంతా నా కలనా అని బామ్మ అనుకుంటూ ఉంటుంది. అవును, కాకపోతే ఆయన ఆయన నన్ను కొట్టడమా, కొరడాతో కొట్టడం అది కూడా అని పద్మ లోపలికి వెళ్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ పేడ నీళ్ళు నా మొఖాన్ని చల్లడం కూడా కలేనా అని పార్వతిని అడిగితే, అవునా అత్తయ్య గారు కలే కలే అయి ఉంటుంది, కలే కలే అని పార్వతి కూడా అలా మేనేజ్ చేసేస్తూ ఉంటుంది. కమాన్ ప్లేయర్స్ కమాన్ అని శౌర్య అందరినీ ఆడిస్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి అక్కడికి వస్తుంది. రామా ఏంటి ఇంత లేటుగా వచ్చావు అని శౌర్య అడుగుతుంటాడు. కాస్త లేట్ అయింది సార్ లే అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆటపై ప్రేమ తగ్గినప్పుడే ఇలా లేటుగా వస్తావు అని శౌర్య అంటుంటుంది. శౌర్య అంటుంటాడు. అదేం లేదు సార్, మీ పైన ప్రేమ ఎక్కువైనందుకే నేను ఇలా లేటుగా వచ్చానని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. నా పైన ప్రేమ ఎక్కువైపోయిందా, ఏంటి సంగతి అని శౌర్య అంటూ ఉంటాడు. మీకోసం జీడిపప్పు ఉప్మా తయారు చేసి తీసుకొచ్చాను, అందుకే సార్ లేట్ అయింది, ఇదిగోండి సార్ తినండి అంటూ రామలక్ష్మి ఇస్తూ ఉంటుంది. సరే నువ్వు డ్రెస్ అప్ అయ్యి రా, నేను ఈ లోపల ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి నేను ఉప్మా తింటాను, అక్కడ పెట్టు అని శౌర్య చెప్తాడు. దూరం నుంచి ఇదంతా దూరం అస్మిత ఫ్రెండ్ ఇదంతా చూస్తూ ఉంటుంది. చూసావుగా అది జీడిపప్పు ఉప్మా తెచ్చిందంట అని, ఇప్పుడు మనం దాన్ని గులాబ్ జామున్గా మార్చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అప్పుడే రామలక్ష్మి తను తీసుకొచ్చిన జీడిపప్పు ఉప్మాని ఒక చోట పెట్టేసి తను వెళ్ళిపోతుంది. అప్పుడే అస్మిత ఫ్రెండ్ అక్కడికి వచ్చి రామలక్ష్మి తీసుకొచ్చిన బాక్స్లో గులాబ్ జామున్ పెడతారు. రామలక్ష్మి బాక్స్లో ఉన్న జీడిపప్పు ఉప్మాని అస్మిత తీసుకొచ్చిన ఒక హాట్ బాక్స్ లాంటి దాంట్లో పెట్టేసి వెళ్తారు. ఆ ఆ రెండు బాక్సులను కూడా పక్క పక్కనే పెట్టేసి వెళ్తారు. తర్వాత శౌర్య అక్కడికి వచ్చి వస్తాడు. రామలక్ష్మి చూపించిన బాక్స్ని తీసుకుని ఓపెన్ చేయగానే అందులో గులాబ్ జామ్ గులాబ్ జామున్ ఉంటుంది. అదేంటి జీడిపప్పు ఉప్మా అని చెప్పింది కదా, ఇందులో గులాబ్ జామున్ ఉంది అని అనుకుంటూ ఉంటాడు. ఈ బాక్స్ కాదు అని అస్మిత చేంజ్ చేసేసిన హాట్ బాక్స్ లాంటి క్యారేజీని తీసుకుని ఓపెన్ చేస్తాడు. ఓ అందులో జీడిపప్పు ఉప్మా ఉంది అని శౌర్య దాన్ని తింటూ ఉంటాడు. రామలక్ష్మి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. అప్పుడే అస్మిత అక్కడికి వస్తుంది. అస్మిత అక్కడికి వచ్చి రామలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటి రామలక్ష్మి ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. మా సార్ నేను ఎంతో ప్రేమగా తీసుకొచ్చిన జీడిపప్పు ఉప్మాని తింటున్నాడు అని రామలక్ష్మి చెప్తుంది. అప్పుడు అస్మిత నవ్వుతూ, అదేంటి రామలక్ష్మి, నువ్వు సార్ తింటున్నది నువ్వు తీసుకొచ్చిన జీడిపప్పు ఉప్మా కాదు, నేను తీసుకొచ్చిన గులాబ్ జామున్ తింటున్నాడు. నువ్వు ఎన్ని జీడిపప్పులు వేసి తీసుకొచ్చినా పక్కన గులాబ్ జామున్ ఉంటే ఉప్మా మీదకి మనసు ఎలా వెళ్తుంది? అలాగే కంటి ముందర నువ్వు నిలబడి నిలబడి ఉన్న పక్కనే ఉన్న ఆ మనసంతా నాపైనే ఉంటుంది సార్కి అని అస్మిత చెప్తూ ఉంటుంది. సారు అలాంటి వాడు కాదు, నేనంటే ఆయనకి చాలా ఇష్టం, నేను తీసుకొచ్చిన ఉప్మా అంటే ఆయనకి ఇంకా ఇష్టం, చూడు ఎంత ప్రేమగా తింటున్నాడో అని రామలక్ష్మి అంటుంది. అయ్యో రామలక్ష్మి, సారు తింటున్నది గులాబ్ జామునే, కావాలంటే సార్ చేతిలో ఉన్న క్యారేజీని చూసి చెప్పు అని అస్మిత చెప్తూ ఉంటుంది. అప్పుడే రామలక్ష్మి శౌర్య పట్టుకున్న క్యారేజీని చూస్తూ ఉంటుంది. అందులో ఉప్మా ఉన్న ఉప్మా ఉన్న అయితే అది రామలక్ష్మి తీసుకొచ్చిన క్యారేజర్ కాదు కాబట్టి నేను తెచ్చిన ఉప్మా తినట్లేదు అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటుంది. ఇంకా శౌర్య లాస్ట్ స్పూన్ తినేయగానే రామలక్ష్మి అక్కడికి వచ్చి ఏంటి సార్ బాగా తిన్నారా అని అడుగుతూ ఉంటుంది. బాగా తిన్నాను, ఎంత బాగుందో జీడిపప్పు ఉప్మా అని, చాలా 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 బాగుంది అని శౌర్య చెప్తూ ఉంటాడు. అన్నీ చాలా అవసరం లేదులేండి సార్, అసలు నా జీడిపప్పు ఉప్మానే కాదు, మీకు అంతలా గులాబ్ జామున్ కావాలని అడిగితే నేను అదే తీసి చేసి తీసుకొచ్చి దాన్ని కదా, నేను తీసుకొచ్చిన జీడిపప్పు ఉప్మా తినకుంటా మీరు గులాబ్ జామున్ తింటారా, గులాబ్ జామున్ అని రామలక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఏమంటున్నావు రామా, నేను తినింది ఉప్మానే అని శౌర్య చెప్తూ ఉంటాడు. అబద్ధాలు చెప్పకండి సార్ అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. నేను తీసుకొచ్చిన క్యారేజీనే కాదది, అది అస్మిత గులాబ్ జామున్ తీసుకొచ్చిన క్యారేజర్ అని రామలక్ష్మి చెప్తుంది. అప్పుడే శౌర్య ఆ క్యారేజర్ని చేతిలోకి తీసుకొని తీసుకొని అయ్యో రామ, ఈ క్యారేజర్ ఎవరితో నాకు తెలియదు, కానీ ఇందులో మాత్రం ఉన్నది ఉన్నది ఉప్మానే, జీడిపప్పు ఉప్మా ఉప్మానే నేను తిన్నది, చాలా బాగుంది అని చెప్తూ ఉంటే అబద్ధాలు చెప్తున్నారు సార్, కావాలంటే ఒక్క చుక్కైనా చూపించండి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. లేదు నేను చాలా బాగుందని మొత్తం నాకేశాను కదా అని శౌర్య అంటాడు. లేదు నాకు దొరకకూడదని మీరు అలా చేశారు అని తీసుకొచ్చిన జామున్ని మీరు తింటారా అని చి అని రామలక్ష్మి ఆ కోపంతో అరుస్తూ ఉంటుంది. అయ్యో రామ, నేను చెప్పేది విను అని శౌర్య బతిమలాడుతూ ఉంటాడు. అయినా కూడా ఈ వాటర్ తాగండి సార్ అని ఈ వాటర్ ఇచ్చేస్తుంది. కొన్ని వాటర్ తాగేసి ఆ తాగేసాను చాలు రామా అని వాటర్ బాటిల్ ఇస్తూ ఉంటే కొన్ని కాదు సార్ మొత్తం తాగండి అని రామలక్ష్మి అంటే ఎందుకని శౌర్య అంటాడు. ఎందుకంటే మీరు తిన్న గులాబ్ జామును గులాబ్ జామున్ ఉప్మా అన్నది నాకు తెలియాలంటే మీరు మొత్తం కక్కాలి కదా, ఎక్కువ వాటర్ తాగితేనే కదా అని తాగుతారా లేదా అని రామలక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో శౌర్య తాగుతాను తాగుతాను అని అన్ని వాటర్ తాగేస్తాడు. ఇప్పుడు కక్కండి సార్ అని రామలక్ష్మి చెప్తుంది. ఏంటి రామా అందరూ చూస్తున్నారు రామా అని శౌర్య అంటూ ఉంటాడు. ఇది అదంతా నాకు అనవసరం సార్, తిన్నది గులాబ్ జామును ఉప్మాను తెలియాలంటే కక్కితే అది బయటకు వస్తే నాకు తెలిసిపోతుంది కదా సార్, కక్కుతారా లేదా అని రామలక్ష్మి శౌర్యను బెదిరిస్తూ చెప్తూ ఉంటుంది. కక్కుతా కక్కుతా అని శౌర్య కక్కడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. రామా నాకు వామిటింగ్ రావట్లేదు రామా అని శౌర్య అంటాడు. నోట్లో వేలు పెట్టి కక్కుతారు కదా కక్కండి అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా నోట్లో వేలు పెట్టుకుని కూడా శౌర్య కక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయినా కూడా రాకపోవడంతో అయ్యో నాకు వాంతి రావట్లేదు రామా అని శౌర్య చెప్తూ ఉంటాడు. నేను వేలు పెట్టి కక్కించినా లేకుంటే మీరే కక్కుతారా, కక్కు కక్కు అని రామలక్ష్మి వీపుపై గుద్దుతూ ఉంటుంది. అయ్యో నన్ను రామా నన్ను కొట్టకు రామా అని శౌర్య చెప్తూ ఉంటాడు. శౌర్య ఇంకా కూర్చునేస్తాడు. లేవండి ముందు కక్కుతారా లేదా అని మళ్ళీ మళ్ళీ రామలక్ష్మి అలా వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూనే ఉంటుంది. అయ్యో రామా లోపలికి వెళ్ళిన ఉప్మా బయటికి రావటం లేదు, చాలా కష్టం రామా, అది రావటం లేదు, నేనేం చేసేది, నీకు దండం పెడతాను రామా అని దండం పెడుతూ శౌర్యను శౌర్యను అడుక్కుంటూ ఉంటాడు. లేదు మీరు దొరికిపోతారని ఇలా చేస్తున్నారు, నేను చూస్తే కానీ నేను మిమ్మల్ని నమ్మను కాక నమ్మను కాక నమ్మను, నేను నమ్మను అంతే అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది.
కోపంతో వెళ్ళిపోతూ ఉంటుంది. Rama Rama I'm sorry very sorry Rama అని శౌర్య అరుస్తూ చెప్తూ ఉంటాడు. అయినా రామలక్ష్మి పట్టించుకోకుండా వెళ్తూ ఉంటుంది. ఇక Shaurya I'm sorry very sorry అన్నాగా వందో సారీ అని పాట పాడుతూ రామలక్ష్మితో కలిసి డాన్స్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. రామలక్ష్మి ఏమో శౌర్యని మాటి మాటికి తోస్తూ కోపంగా చూస్తూ ఉంటుంది. అలా చిట్ట చివరికి లోపల శౌర్య అలసిపోయి కుప్పకూలిపోతాడు. అప్పుడే రామలక్ష్మి నవ్వుతూ శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. స్మైల్ ఇవ్వగానే ఇక శౌర్య శౌర్య రెండు చేతులను కూడా చాపి హగ్ చేసుకోవడానికి రామలక్ష్మిని పిలుస్తూ ఉంటాడు. శౌర్య అని ఒకసారిగా రామలక్ష్మి వచ్చి హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇలా ఎంజాయ్ చేస్తూ సంతోషపడుతూ ఉంటారు. చారు గదిలోకి రాగానే సీను ఒక్కడే బెడ్పై పడుకుని ఉంటాడు. ఆ వచ్చావా గిల్టు బంగారం రారా అని పిలుస్తూ ఉంటే, అబ్బా మాటి మాటికి నన్ను అలా గిల్టు బంగారం అని పిలవకు, కావాలంటే బంగారం అని పిలువు అని చారు చెప్తూ ఉంటుంది. నిన్ను గిల్టు బంగారం అని పిలవకుండా బంగారం బంగారం అని పిలిస్తే అని తెలిస్తే అసలైన బంగారానికి వాల్యూ ఏముంటుంది? చా చా రారా వచ్చావు కదా, ఆ పేపర్స్ని ఆ పేపర్స్ పై నీ ఆటోగ్రాఫ్ మిగిలిపోయి ఉంది ఆ కదా పెట్టేసేయి, ఏ స్మూత్ నీ స్మూత్ ఆటోగ్రాఫ్ పెట్టేసేయి అని చెప్తూ ఉంటాడు. ఆ పేపర్స్ చినిగిపోయాయి కదా అని చారు అంటూ ఉంటుంది. కొత్త పేపర్స్ రెడీ చేశాను, స్మూత్గా సంతకం పెట్టేసేయి అని సీను అంటూ ఉంటాడు. నేను పెట్టను అని చారు చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా టోన్ మారింది అని సీను అంటాడు. మారాలి కదా బావా అని చారు అంటూ ఉంటుంది. నువ్వు ఊసరి వెళ్ళి చెల్లివే, అందుకే నువ్వు మారుతూ ఉంటావని నాకు తెలుసు. మర్యాదగా వీటిపై సంతకాలు పెట్టు, లేదంటే నీ గిల్టు బంగారం కదా మొత్తం కూడా మా అమ్మకి చెప్పేస్తాను అని సీను చెప్తూ ఉంటాడు. చెప్పుకో బావా, జస్ట్ ఏం చేస్తుంది, నన్ను కొడుతుంది, చేతికి అందింది తీసుకుని కొట్టింది అనుకో, ఏం చేస్తాను, కొట్టించుకుంటాను అంతే కదా అని చారు అంటుంది. అంతేకాదు నిన్ను మెడ పెట్టుకుని బయటకి గెంటేస్తుంది అని సీను చారు మెడపై చేయి పెట్టి చూపిస్తూ ఉంటాడు. చూపిస్తూ ఉంటే అప్పుడు చారు సీను చేతుల్ని మెల్లగా పట్టుకుని వాళ్ళని మెల్లగా లాగుతూ, అయ్యో బావా అత్తయ్య నన్ను తిడతారు, కాళ్ళు పట్టుకొని నేను మళ్ళీ బ్రతిమలాడుకొని ఈ ఇంట్లోనే ఉంటాను. అదే ఈ పేపర్స్పై నేను సంతకాలు పెట్టానే అనుకో, పూర్తిగా పర్మనెంట్గా ఈ ఇంట్లో నాకు స్థానం కోల్పోతుంది, నీ పక్కన భార్య స్థానం కూడా కోల్పోతాను, అందుకే నేను పెట్టను బావా అని చారు అంటుంది. మర్యాదగా పెడతావా లేదా అని సీను చెప్తూ ఉంటాడు. సీను అడుగుతూ ఉంటే పెట్టను కాక పెట్టను అని చారు అంటుంది. ఎలా పెట్టవో నేను చూస్తాను అని చారు చారు చేతుల్ని పట్టుకుని పెట్టించడానికి సీను ప్రయత్నిస్తూ ఉంటే నేను పెట్టనని చెప్తున్నాను కదా అని చారు విదిలించుకొని వస్తూ ఉంటుంది. చారు ఆగు, పెట్టమని చెప్తున్నాను కదా అని సీను కూడా వెనకాలే వస్తూ ఉంటాడు. చారు చూసుకోకుండా రఘురాముకి డాష్ ఇస్తుంది. ఏమైందమ్మా అని భయపడుతూ అలా ఎందుకు వస్తున్నావు అని రఘురామ్ అడుగుతూ ఉంటాడు. ఏం చెప్ప ఏం చెప్పను పెదనాన్న, నా చేతులతో నా జీవితాన్ని నాశనం చేసుకోమని చెప్తున్నాడు, విడాకుల పేపర్స్పై సంతకం చేయమని చెప్తున్నాడు సీను బావ అని చారు చెప్తూ ఉంటుంది. నన్ను వేధిస్తున్నాడు పెదనాన్న, పెట్టన అనేసరికి పెట్టన అనేసరికి వెంట పడుతున్నాడు పెదనాన్న అని చారు ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. సీను చారు చెప్పింది నిజమేనా, విడాకుల పేపర్స్పై నువ్వు సంతకం చేయమని అడిగావా అని రఘురామ్ ప్రశ్న అడుగుతూ ఉంటే ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును మామయ్య అని సీను నిజం ఒప్పుకుంటాడు. వెంటనే రఘురామ్ సీను సీను చెంపలో వాయిస్తూ ఉంటాడు. దాంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లోకి వచ్చేసి అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అమ్మయ్య నా తొలి నేను సేఫ్, నా తాలి సేఫ్ అని చారు మనసులో సంతోషపడుతూ ఉంటుంది. ఏం చెప్పనురా నీకు, అది మర్చిపోయి చారుతో బుద్ధిగా ఉండరా అని చెప్పి చెప్తున్నాను కదా, ఆద్యని మర్చిపో అని చెప్తున్నాను కదా అని రఘురాం చెప్తూ ఉంటాడు.